బాపట్ల జిల్లాలో తుఫాన్ కారణంగా ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలను ఎంపీటీసీ సభ్యుడు తాండ్ర సాంబశివరావు సందర్శించారు. అక్కడ అందుతున్న భోజన, మంచినీటి, వైద్య సదుపాయాలను పరిశీలించి వాస్తవ పరిస్థితులను తెలుసుకున్నారు. తుఫాన్ బాధితులు కేంద్రాల్లో ప్రభుత్వం అందిస్తున్న సౌకర్యాలను ఉపయోగించాలని గ్రామాల పంచాయతీ, సచివాలయ సిబ్బందికి సూచనలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ప్రత్యేకాధికారి శ్రీనివాసరావు, వెంకటేశ్వర్లు, పంచాయతీ కార్యదర్శి మురళీరెడ్డి, వీఆర్ఓలు, సచివాలయాల సిబ్బంది పాల్గొన్నారు.
మళ్ళీ తుఫాన్ అయితే
మధ్యాహ్నం ఇప్పుడు భోజనం కూడా రెడీ అవుతున్నది అక్కడ. యాక్చువల్గా పునరావాస కేంద్రం గ్రామానికి ఒకటే ఏర్పాటు చేస్తారు.
పొద్దున వచ్చాడు సార్ వచ్చాడు. అవును
ఇప్పుడు అధికారుల ఆధ్వర్యంలో అక్కడ కాదు.
అవును.
ఇప్పుడు ఏంటంటే వాళ్ళు పెద్ద మనసుతో మన వాళ్ళు అక్కడ రాలేరులే అని చెప్పి అక్కడ ఉండి మళ్ళీ ఇక్కడికి పంపిస్తున్నారు.
సరేలే సార్.
అంతా ఒకసాటే ఉండాలి వాస్తవంగా అయితే. అంటే 70 మంది వచ్చారు ఇప్పుడు ఇక్కడికి. 70 మంది అంటే మొత్తం సంఘం మొత్తం వచ్చేసినట్టే కదా.
అరే అట్నే పట్టారు సార్.
వర్షాలు పడుతున్నాయి కదా ఇప్పుడు నీళ్ళు
అంటే తమాష కాలేదు పరిగెత్తారు. బిల్డింగ్ కదా ఇంటికి
ఇళ్ళల్లో చూడండి. అసలు ఇప్పుడు ఏడుగా చూసేది అసలు ఇళ్లలోకి వచ్చి చూడండి.
అది దానికి సూట్ అయితే అది అట్ట అట్ట
మేము చెప్పేదానికి బాగుండిద్ది. ఇక్కడ చెప్పకూడదు అసలు లెక్క అయితే. ఇళ్లలోకి తీసుకెళ్తాం చూడండి, చూసి అప్పుడు మీరు
అది
అంటే వాన పడుతుంది అంటావా, నీళ్ళు ఉన్నాయి అంటావా?
ఎంఆర్ఓ గారు వాళ్ళు
అసలు మీరు చూడండి ఎట్లాగా ఉంటుంది ఇల్లు.
వర్షం పడుతుంది సార్ ఇళ్ళల్లో అసలు మరి ఘోరంగా.
అసలు ఉండటానికి లేదు, తినటానికి అసలు ఏం లేదు. బట్టలన్నీ తడిచిపోయినాయి, సామాను అన్నీ తడిచిపోయినాయి చూడండి.
మరి ఎంఆర్ఓ వచ్చినప్పుడు తీసుకెళ్ళాలా మరి ఎంబడబడి?
సార్ని అడిగాము, సార్ని కూడా అడిగాము, పెడతాంలేమ్మ ఉండండి అన్నారు అంతే.
అదే
చెప్పాము ఆయన సార్కి కూడా చెప్పాము, ఎంఆర్ఓ సార్కి కూడా చెప్పాము.
ఎవరికి?
పొద్దున్న మొన్న కూడా వచ్చాడు ఆయన, ఎంపీఓ సార్ కూడా వచ్చాడు, మొన్న వర్షంలో కూడా వచ్చాడు ఆయన.
ఎండిఓ వల్ల ఏం కాదు, ఎంఆర్ఓ గారు ఇది చేయాలి.
అదే
ఎండిఓ గారు అంటే ఇలాంటి ఏదైనా ఇప్పుడు ఏర్పాట్లు చేయటం, ఏదైనా బాగు పైన బాగు పంచాయతీ మన వాళ్ళు సిబ్బంది సరిగ్గా పనిచేయకపోతే వాళ్ళని సరిగ్గా పనిచేయకపోతే ఇది
మళ్ళీ ఇస్తారు కాంపెన్సేషన్ అది కూడా దాదాపు 34,000 రూపాయల దాకా ఉంటుంది.
చేసుకుంటారులే సార్. అది
అయి అయి.
ఇప్పుడు ఆల్రెడీ దీని తర్వాత మాట్లాడదాంలే. ఈ హౌసింగ్ స్కీమ్ కింద ఇల్లు కట్టుకోవడానికి ఉంది. అందులో ఇప్పుడు మన వాళ్ళకి హరిజనులకి గిరిజనులకి అంటే ఇంకా సబ్సిడీలు కూడా ఉంటాయి ఈజీగా.
అదేలే సార్.
అది మీరు అందరూ అనుకొని ముందుకు వస్తే ఖచ్చితంగా మాట్లాడదాం. ఈసారి అధికారుల దగ్గరికి నేను వస్తాను, కూర్చుంటాను, అవసరమైతే 4 రోజులు కూర్చుందాం, ఇబ్బంది లేదు దేనికైనా.
అదే
మన వెల్ఫేర్, మన సంక్షేమం కదా, మన గ్రామానికి కదా.
అదే అదే
అంటే నాకు తెలుసు ఇక్కడ పుట్టిన ఇక్కడ పెరిగినోడుగా ఎప్పటి నుంచో ఉన్న పాత ఇళ్ళు ఇవన్నీ మన పనాలు పడుతున్న ఇబ్బంది.
అదే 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 అదేలే సార్.
అంటే కుటుంబాలు పెరిగినాయి, అదే ఒకే ఇల్లు అయిపోయింది, పాత ఇల్లు అయిపోయింది, ఎక్కువ స్థలాలు లేవు ఇల్లు కట్టుకోవడానికి, అందులోనే ఉంటాం.
అది అదే అది
ఇవన్నీ ఉన్నాయి కదా బాధలు తెలుసు.
అవునులే సార్.
ఖచ్చితంగా మాట్లాడదాంలే. ప్రస్తుతానికి సరే ఇప్పుడు పర్లేదు కదా ఏర్పాట్లు, ఏమైనా ఇబ్బంది ఉందా? ఓకే, తిండికి అన్ని చక్క పేర్లు రాపించుకోండి వచ్చిన వాళ్ళందరూ సార్కి.
అది
ఏదైనా గవర్నమెంట్ ఏదైనా సహాయం చేస్తే చూద్దాం తర్వాత.
అది
పేర్లు రికార్డ్ చేయించుకోండి.
సరే సార్.
ఏమైనా ఇబ్బంది అయితే నాకు ఫోన్ చేయండి, నా నంబర్ అందరి దగ్గర ఉందిగా, చాలా మంది దగ్గర ఉందిగా.